Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎప్పుడు కూడా మనం వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వారి లక్షణాలు, వారు ఎలా ఉంటారో ఎలా తెలుసుకున్నాం. అయితే కొంచెం డిఫరెంట్గా వారిలో ఉండే కొంచెం చెడు లక్షణాలు అన్నమాట. అందరికీ ఒకేలా ఉంటాయని కాదు, కానీ కొంతమందిలో బేసిక్గా కామన్గా ఉండే కొన్ని చెడు లక్షణాలు. వృశ్చిక రాశికి అధిపతి తేలు కావడం వలన వీళ్ళు చాలా వరకు కోప స్వభావం కలిగి ఉంటారనమాట. చూడడానికి అమాయకంగా ఉన్న వీళ్ళకి విపరీతమైన కోపం అనేది ఒక్కసారిగా వచ్చేస్తుంది. మొత్తం అన్ని రాసుల్లోనూ వృశ్చిక రాశి వారు అంత మొండి రాశి వారు ఎవరు ఉండరని చెప్పవచ్చు. ఇలా కోపం వచ్చినప్పుడు చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు. వృశ్చిక రాశి వారికి ఓర్పు చాలా తక్కువ అని చెప్పాలి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఓర్పు ఎక్కువగా ఉంటుంది. అయితే తమ వాళ్ళ దగ్గర ఓర్పు తక్కువను బయట వాళ్ళ దగ్గర ఓర్పు ఎక్కువగా ఉండడం వలన ఇంట్లో వాళ్ళందరూ కూడా వీళ్ళని బయట వాళ్ళకి ఎక్కువ ఫేవర్ చేస్తారు తప్ప ఇంట్లో వ్యక్తులకి పెద్దగా ఫేవర్ చేయరు అనే నింద వీళ్ళు మోస్తూ ఉంటారనమాట. అయితే వీళ్ళకి భావోద్వేగాల విషయంలో కొంతవరకు లిమిట్ అనేది ఉంటుంది. ఎవరికి కనిపించనివ్వకుండా ఉంటారు. చాలా సీక్రెట్గా ఉంటారు. ఎమోషన్స్ లేనివారుగా ఉంటారు. వీళ్ళకి ప్రతీకార స్వభావం కూడా ఉంటుంది. వీరి మనసులో ఉన్న అభిప్రాయాన్ని త్వరగా బయట పెట్టకపోవడం వలన ఇంట్లో వాళ్ళకి వీళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అర్థం కాదు. ఏదైనా అడిగినా సరే వాళ్ళకి నిజం చెప్తారనే నమ్మకం ఉండదు. అలాగే నిజం చెప్పడానికి కూడా వీళ్ళు ఇష్టపడరు. తమ బాధల్ని తామే మోసుకుంటూ తమ కష్టాలను తానే భరిస్తూ ముందుకు వెళ్ళే రాసుల్లో వృశ్చిక రాశి వాళ్ళు ఒకళ్ళని చెప్పాలి. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి జీవితం ద్వితీయార్థం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఒక 5-6 ఏళ్ళ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత నుంచి కూడా తప్పకుండా అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి వీళ్ళ నడవడికలోనూ వీళ్ళు ఈ కోపం, చిరాకు ఇవన్నీ కూడా తెలియక అనమాట. అసలు ఎలా ఉండాలి ఏంటో తెలియక తప్ప అనుభవంతో కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుని చాలా నిదానంగా మారుతారు. వివాహ జీవితం మొదలైన తర్వాత నుంచి కూడా కొంత కొంత ఇబ్బందులు, భార్యతో గొడవలు జరిగినప్పటికీ కూడా, ఘర్షణలు జరిగినప్పటికీ కూడా, సంసార జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా ఒకరినొకరు కొంచెం కొద్ది కాలంలోనే అర్థం చేసుకుని ప్రశాంతంగా మారుతారు. తర్వాత ఒక 5-6 ఏళ్ళ తర్వాత పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ కూడా వీళ్ళ వృశ్చిక రాశి వారికి వాళ్ళ భాగస్వామికి మధ్య కొంత చక్కటి వాతావరణం ఏర్పడుతుంది. అయితే అప్పుడప్పుడు వీళ్ళకి వచ్చే విపరీతమైన కోపం వలన ఆ భాగస్వామి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని కనుక మార్చుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా ఓపెన్గా చెప్పే అలవాటు చేసుకోవడం చాలా మంచిది. అతి రహస్యంగా ఉండడం వలన ఎదుటి వ్యక్తుల అపార్థం కూడా చేసుకునే అవకాశం ఉంది. వీరికి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి, ఒంటరిగా ఉండాలి, ఎక్కువగా ఫ్రీడమ్ ఇవ్వాలి, నేను ఒకరి చేతుల్లో ఎప్పుడు బందీగా ఉండకూడదు, ఒకరి కంట్రోల్లో ఉండకూడదు అనే ఆలోచన ఉంటుంది. అయితే ప్రస్తుత జీవనశైలి ప్రకారం ఉద్యోగం చేస్తున్నప్పుడు కొంచెం డామినేటింగ్ ఎవరైనా ప్రవర్తించినా పైన బాసులు వీళ్ళకి అస్సలు నచ్చదు, చాలా కోపం వచ్చేస్తుంది. వృశ్చిక రాశి వారికి చదువు మీద కూడా ఇంట్రెస్ట్ కొంత తక్కువగా ఉంటుంది. అలాగే చదువులో కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయితే ఏదో రకంగా తెలివిని ఎక్కువగా ఉపయోగించి ఎలాంటి పరిస్థితులనైనా సరే బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ఆత్మీయులు వాళ్ళందరూ కూడా ఎంత దగ్గర అవుదాం అనుకున్నా వీళ్ళకి నచ్చిన వాళ్ళతోనే వీళ్ళు ఉంటారు తప్ప అందరినీ నమ్మరు. వీళ్ళకి నచ్చిన వాళ్ళని దూరంగా పెట్టి వీళ్ళకి నచ్చని వాళ్ళ వెనకాల పడే తత్వం అనేది వృశ్చిక రాశి వాళ్ళు చాలా నెగిటివ్ అని చెప్పాలి. చిన్న చిన్న విషయాలకి కోప్పడడం కూడా మానేసేయాలి. ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు వీళ్ళ పక్కనున్న వాళ్ళకి, కాబట్టి వాళ్ళు ఎక్కువగా దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఏది అవసరమైన వ్యక్తులకు కాకుండా అనవసరమైన వ్యక్తులకి సహాయం చేసే ధోరణి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలను కూడా మార్చుకోవాలి. విలాసవంతమైన జీవితాన్ని గడపాలని కోరికలు ఎక్కువగా ఉంటాయి. అవి కూడా వృశ్చిక రాశి వారికి జీవితంలో చక్కగా తీరే అవకాశమే ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వాళ్ళు రహస్యంగా ఉండకుండా కొంతవరకు నెగిటివ్ సైడ్ ఆలోచనలు తగ్గించుకుంటే లైఫ్ చాలా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.